రైతుల పట్ల కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని శాసన మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ మండిపడ్డారు విశాఖపట్నం క్యాంప్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో గిట్టుబాటు ధర లేక రైతులు అల్లాడుతుంటే చూసుకుని ఏ విధంగా ఆదుకోవాలి ఏ విధంగా ఏ కార్యక్రమాలు చేయాలి వాళ్ళ ఏంటి అవసరాలు తగ్గట్టు ఏ విధంగా మనం ప్రభుత్వంలో నిర్ణయాలు తీసుకోవాలని ఆలోచన చేస్తే బాగుండు అది ఒకరవైంది ఇవాళ మన రాష్ట్రంలో చూసుకుంటే ఇవాళ రాయలసీమలు చూసుకుంటే గాలు గాలు తోని రాయలసీమలో ఏదైతే పంట ఉందో ఆర్డర్ పంట వచ్చి నెలకొరడమే కాకుండా పండిన పంట గిట్టుబడు ధరలేదు మన కోస్తాలు చూసుకుంటే మిర్చి ఇవాళ కూడా రైతులు దనాలు చేశారు యాడ్లలో కొన్ని నాదులు లేరు లక్షలాది మరి బస్తాలు వచ్చి ఆ మార్కెట్ యార్డుల్లో ఉంటున్న పరిస్థితి ఏం చేయాలో తెలియని పరిస్థితి ఈ పక్క చూసుకుంటే చెరుకులు ఎదురు పెడుతున్న ఇబ్బంది స్వయాన్న పంటను వచ్చి వాళ్ళే కాల్చుకునే పరిస్థితి ఈ విధంగా ఎందుకు ఈ ప్రభుత్వం ఈ వ్యవసాయం పట్ల రైతాంగం పట్ల ఎందుకు చిన్నచూపు చూస్తుందో అర్థం అవట్లే చాలా బాధ అనిపిస్తుంది మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని మీరు అట్టాసంగా చెప్పారు కదా నేను ఢిల్లీకి వెళ్ళాను మీ మద్దతు దగ్గర తీసుకొచ్చాం మిర్చి వచ్చి కొంటున్నాం ఎప్పుడు కనిపి జరిగినట్టుగా మేము వచ్చి కేంద్రాన్ని ఒప్పించాం అని చెప్పారు కదా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు విచ్చి అడికి వెళ్ళి రైతులు కష్టాలు తీసుకుంటున్న నేపథ్యంలో పదకొండు వేల ఏడు వందల రూపాయలని మద్దతు ధరని పెట్టి ఆ ధరకు ఒక ఎవరైనా తగ్గుకమ్మితే మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి కేంద్ర రాష్ట్ర ద్వారా ఏజెన్సీ ద్వారా కొంటామని చెప్పారు కదా చెప్పండి వాటి ఒక్క కేజీ అని కొన్నారా మీరు ఒక్క కిలో అంటే ఒక్క కిలో కొన్నారా కొంటే ఎందుకు ఇవాళ రైతులందరూ వచ్చి అక్కడ మిక్స్ రైతులందరూ ధర్నాలు చేస్తారు అక్కడ చెప్పండి మీ లెక్కల ప్రకారం ఎందుకు కొన్నారు మాటలు చూస్తూ కో కోటలు దాటిపోతాయి కొండంతా చేతల్లో శూన్యం చూసాం మన మన ప్రాంతంలో ఉన్నది చెరుకు సంబంధించి చుగ్ర ఫ్యాక్టరీ మనం చూడాలని చుక్ర ఫ్యాక్టరీ ఆ రోజు ప్రత్యక్షంగా పోయాం చూశాం అప్పటికే డెబ్బై వేల టన్నులు చెరుకుని క్రష్ చేసింది ఒక రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పారు జీతాలు ఇవ్వలేదని చెప్పారు పాత బకాయిలు ఇవ్వలేదని చెప్పారు కానీ ఏంలే ఇస్తారా ఇస్తాం ఆటంగా మన్నాడు ఇస్తామని ప్రకటించారు ఈ వాటికి ఎనభై తొమ్మిది వేల టన్నులు వచ్చి కషింగ్ అయింది సుమారు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు దానికి రైతులకు ఇవ్వాలి ఒక్క రూపాయి పే చేరే అంతకుముందు రైతులకు ఇవ్వాల్సిన రెండు వందల రూపాయలది సుమారు మూడు కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వాలి అది ఇవ్వలే ఇవనంటే గత ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం ఆడి పంచదార వచ్చి నిలబించి ప్రభుత్వం పోయింది మరి ఆ పంచదార అమ్మిది డబ్బు దమ్ముని తీసుకొచ్చారు అది రైతుకి ఇవ్వాలి కదా సుమారు ఆరు ఏడు కోట్ల రూపాయలు అది వర్కింగ్ క్యాపిటల్గా వాడుకున్నా తప్ప ఐదు ఇవ్వలే అది కాక చెరుకు కార్మికులకి ఇవ్వాల్సిన ఒక ఏడు కోట్లు ఈ ఈ జీతాలు బత్యాలు ఈ సీజన్లోనూ మరి ఫ్యాక్టరీ అది ఇవ్వలేదు ఏంటి ఎందుకు ఆ కక్ష రైతుల మీద ఎందుకు మీకు వ్యవసాయం ఎలాగ మీకు ఉంది నానుడి వ్యవసాయం అంటే శుద్ధ దండగాని ఈ విధంగా బాధ్యత లేకుండా రైతులను ఇబ్బంది పెడుతున్న ఈ పరిస్థితి ఏమనంటే ఆ ప్రభుత్వాలు గత ప్రభుత్వం గత ప్రభుత్వాలంటే రైతులకి ఏ రకంగా చూసుకున్నట్టు వస్తే మార్కెట్ ఇన్ఫెక్షన్ పెట్టాం సుమారు మూడు వేల కోట్ల రూపాయలు నిధులు పెట్టాం ఇలాంటి కలామిటీలు వస్తే ఆదుకున్నాం ఎక్కడ పరిస్థితి లేదు ఇటువంటి పరిస్థితి ఎప్పుడు దాపడా మా అప్పుడు ఇవాళ మిర్చే కాదు అబ్బా గుంటూరు కిషోర్ జిల్లాలో అటువేద్ద పొగాకు కూడా అదే పరిస్థితి ఏది చూసుకున్నా మాట్లేదు తప్ప ఏవో వాళ్ళకున్నా ఈ రెండు మూడు ప్రచార తప్ప వాళ్ళు ఇస్తున్న ప్రచారం తప్ప గ్రౌండ్ లెవెల్లో కనిపించట్లేదు